హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఫస్ట్ టైం చేసుకుంటున్నాను నేను. ఇంతవరకు నా పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు చేసుకోలేదు. ప్రతి ఇయర్ ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఏదో ఒక అడ్డంకి వచ్చి చేయడం అయితే కుదరలేదు. ఈసారి ఎలాగైనా ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేసి చేస్తున్నాను. మరి నేను ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాను ఏంటి అనేదంతా ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా నాకు వచ్చినట్టుగా నాకు తెలిసిన విధంగా నేను చాలా వీడియోస్ చూసి నాకు అర్థమైన విధంగా నేనైతే ఈ వ్రతాన్ని చేసుకున్నాను. నేను మా వారు ఇద్దరమైతే పూజ మీద కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాము. ఈసారి ఆ వరమహాలక్ష్మి మనందరి మీద అమ్మవారి కటాక్షం ఉండాలి, అందరినీ అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ వీడియోనైతే అందరూ హ్యాపీగా చూసేయండి. ఈ పూజకి ఇదంతా రెడీ చేస్తుంటే మా ఆయన నన్ను అడిగారు, ఇంత ఓపిక ఎలా వస్తుంది నీకు, ఇంత బాగా పూజలు చేసుకోవడానికి నీకు ఎక్కడి నుంచి వస్తుందని. నాకెందుకో తెలియదు, ఇష్టం, అమ్మవారే అంతా చూసుకుంటుందని నేను సమాధానం చెప్పాను. ఎందుకో చాలా హ్యాపీగా ప్రశాంతంగా పాజిటివిటీ అనిపిస్తుంది నాకు ఇంట్లో పూజలు అవన్నీ చేస్తూ ఉంటుంటే. ఎందుకో ఇష్టం అంతా మా అమ్మ నుంచి వచ్చింది కావచ్చు ఇదంతా. మా అమ్మ చేస్తుంటే చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ పెరిగాం కదా, అలా అలవాటు అయిపోయింది. చూస్తూ అన్నీ నేర్చేసుకున్నాం చిన్న చిన్నగా. చాలా కలగా అనిపిస్తుంది ఇట్లు పూజ చేసిన రోజు మాత్రం. పూజ అంతా ఫినిష్ చేసుకొని అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు చేసుకొని పెట్టేసుకొని అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులను ఎవరెవరు ఏ ఏ లక్ష్మీదేవి అయితే వచ్చిందో చూసేయండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం మా ఫ్యామిలీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఇంత ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నానంటే దాని వెనకాల చాలా కష్టమే ఉంది. దానికి హెల్ప్ చేసిన మా ఆయనకి, మా చెల్లికి, మా మరిది గారికి, మా తమ్ముడికి, ముఖ్యంగా నా కూతురికి, అందరికీ చాలా thank you so much.